నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధానికి వ్యతిరేకంగా రణరంగం ఏర్పడింది సార్. అక్కడ ఆందోళనకారులపై కాల్పులు జరిపారు, ఇరవై మంది వరకు చనిపోయిన పరిస్థితి. దీంతో భారత్ కూడా అప్రమత్తమైంది. బీహార్లో హై అలర్ట్ విధించింది. అలాగే ఈ నేపాల్ ఆందోళనల వెనుక అమెరికా హస్తం ఉందనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి సార్. ఈ నేపాల్ పరిణామాలపై మీ కామెంట్.
నేపాల్లో ఇప్పుడు ఇది సోషల్ మీడియా బ్యాన్ పైన ట్రిగర్, అది ఇనీషియల్గా ట్రిగర్ అయితే వాస్తవమే. మీరు సోషల్ మీడియా అక్కడ జరిగింది ఏంటి అంటే, నేపాల్ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. నేపాల్లో ఏదైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పనిచేయాలి అంటే అవి ప్రభుత్వ మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్స్లో అప్లికేషన్ వేసి రిజిస్టర్ చేసుకోవాలి అని. కొన్ని సంస్థలు రిజిస్టర్ చేసుకున్నవి. ఇప్పుడు టిక్ టాక్ పైన దాదాపు తొమ్మిది నైన్ మంత్స్ నిషేధం ఉండే, తర్వాత టిక్ టాక్ రిజిస్టర్ చేసుకున్నాక దానిపైన నిషేధాన్ని తొలగించారు. కా ఇప్పటికీ టెలిగ్రామ్ పైన నిషేధం ఉంది. అక్కడ టెలిగ్రామ్ యాప్ను ఉపయోగించి మీకు online fraud, cyber fraud, money laundering జరుగుతుంది అని టెలిగ్రామ్ పైన ఈవెన్ ఫ్రాన్స్ లాంటి దేశాల్లో కూడా ఆరోపణలు వచ్చి టెలిగ్రామ్ ఫౌండర్ను కూడా మీరు కనుక ప్రభుత్వ నిబంధనలతో కంప్లై చేయకపోతే అరెస్ట్ చేశారు కూడా. సో ఇలా మీకు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ఘర్షణ ఉంటుంది. ఈ ఇక్కడ కూడా నేపాల్లో కూడా ఈ సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఈ ప్లాట్ఫామ్స్ రిజిస్టర్ చేసుకోమని చెప్పారు. ఇప్పుడు మన దేశంలో కూడా ప్రభుత్వము వీటిని రిజిస్టర్ చేసుకోమని అనడము, అవి రిజిస్టర్ చేసుకోకపోవడము, ఈ ఘర్షణ మనం చాలా దేశాల్లో చూస్తున్నాం. కారణం ఏంటంటే ఈ ప్లాట్ఫామ్స్ ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ ఇవన్నీ కూడా మేము ఫ్రీ ఎక్స్ప్రెషన్, ప్రజలు స్వేచ్ఛగా తమ భావాన్ని ప్రకటించుకోవటానికి వేదికలుగా ఉంటాయి అనేది వీళ్ళ వీరి వాదన, ఫ్రీ స్పీచ్ అని. అందువల్ల ప్రభుత్వము రిజిస్ట్రేషను ఇదంటే ప్రభుత్వ నియంత్రణ ఉంటుంది, ప్రభుత్వాలు భావ ప్రకటన నియంత్రిస్తాయి, అది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని ఈ ప్లాట్ఫామ్స్ వాదన. కానీ సమస్య ఏంటంటే ప్రభుత్వాల వాదన ఏంటి అంటే వీటిని ఉపయోగించుకొని విశృంఖలంగా వ్యవహారాలు నడుస్తున్నాయి. ఇప్పుడు టెలిగ్రామ్ యాప్ పైన ఈవెన్ తీవ్రవాదులు కూడా ఈ ఫ్రీ స్పీచ్ పేరిట ఎవరైనా కమ్యూనికేట్ చేసుకోవడానికి వేదికలుగా మారుతున్నాయి అనేది ప్రభుత్వాల వాదన. ప్రభుత్వాల వాదనలో కాస్త హితబద్ధత కూడా ఉండవచ్చు, కాదని అనడం లేదు. ఎందుకంటే ఇలా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అనేక రకాలుగా ప్ర అబ్యూజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సైబర్ బుల్లింగ్ ఉంది, ట్రోలింగ్ ఉంది, మీకు పెద్ద ఎత్తున విద్వేషాన్ని రగిలించేటువంటి హేట్ క్యాంపెయిన్లు ఉన్నాయి. భయంకరమైన అబద్ధాలని ప్రచారం చేసే వాట్సాప్ యూనివర్సిటీ అని పేరే వచ్చింది. రాజ అధికారంలో ఉండే రాజకీయ పార్టీలు కూడా వీటిని వాడుకుంటున్నాయి. కానీ సమస్య ఏంటంటే వీటిని నియంత్రించడం అంటూ మొదలు పెడితే ప్రభుత్వాలు వాస్తవంగా చెడు నియంత్రించవు, మంచినే నియంత్రిస్తాయి. అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి వాళ్ళనే నియంత్రిస్తారు, ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాటిని నియంత్రించరు. ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో చూస్తాం, ఎవరి అధికారంలో ఉంటే వారి ప్రత్యర్థి టీవీ ఛానల్స్ పైన నిషేధం విధిస్తారు, అప్రకటిత నిషేధమో ప్రకటిత నిషేధమో. మళ్ళీ బాధితులు నిందితులు అవుతారు, నిందితులు బాధితులు అవుతారు. సో ఒక ప్ర ఒక రాజకీయ పార్టీ పాలించినప్పుడు మరో రాజకీయ పార్టీ ప్రజాస్వామ్య అన్యాయమైంది అంటారు. మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చాక ప్రత్యర్థులు అలాగే చేస్తారు. ఇలా ప్రభుత్వాలకు అవకాశం ఇస్తే, ఎమర్జెన్సీ కూడా చూసాం దేశంలో, ఎప్పుడు కూడా భావ ప్రకటనా స్వేచ్ఛ నియంత్రించే ప్రభుత్వ పనులు చేస్తాయి. ఎందుకంటే ప్రభుత్వాలు ప్రశ్నించే వారిని సహించలేరు, ఎందుకంటే ప్రశ్నిస్తే తమ రాజకీయ అధికారం ఎక్కడ పోతుందో అనేది వాళ్ళ అనుమానం. అందువల్ల అటు ఈ పబ్లిక్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు చెప్పే దాంట్లో లాజిక్ ఉంది, ప్రభుత్వాలు చెప్పే దాంట్లో లాజిక్ ఉంది. సమస్యల్లో రెండిట్లో కూడా చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు ప్లాట్ఫామ్స్ చెప్పేది మాకు స్వేచ్ఛ ఉండాలి అని, కానీ స్వేచ్ఛ పేరిట ప్రభు ప్రజా దేశ వ్యతిరేక కార్యకలాపాలకు, చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు వేదికలుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఉపయోగపడకూడదు, మాకు బాధ్యత ఏమీ లేదు అని వాళ్ళు అంటారు. ప్రభుత్వాలు విశృంఖలత్వాన్ని, దేశ వ్యతిరేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నియంత్రించడం పేరిట ప్రజల ప్రాథమిక హక్కైన భావప్రకటన స్వేచ్ఛ నియంత్రిస్తాయి. అందువల్ల ఈ రెండింటి మధ్య రెండు రెండు వాదనలో హేతుబద్ధత ఉన్నప్పటికీ actual problem comes in honesty. ఇటువైపు కానీ అటువైపు కానీ, అటు ప్లాట్ఫామ్స్లో కానీ ఇటు ప్రభుత్వంలో కానీ ఆ హానెస్టీ అనేది లోపించడం వల్ల ఈ సమస్య వస్తుంది. సో అందువల్ల Nepal is not an exception. So ఎప్పుడైతే సోషల్ మీడియా పైన ఈ నియంత్రణ విధించారో పెద్ద ఎత్తున జెన్ జీ రెవల్యూషన్ అంటున్నారు ఇప్పుడు దీన్ని. అంటే nineteen eighty one to ninety six మధ్య పుట్టిన వాళ్ళను మిలీనియల్స్ అంటారు, nineteen ninety seven to two thousand twelve మధ్య పుట్టిన వాళ్ళను జెన్జీ అంటారు. ఇప్పుడు ఇందులో చాలామంది around twenty years below and just about twenty years వాళ్ళే, స్కూల్ యూనిఫామ్లో ఉన్న పిల్లలు కూడా వచ్చారు, కాలేజ్ యూనిఫామ్లో ఉండొచ్చు, అంతా యూత్. సో ఈ ప్రొటెస్ట్లకు కూడా మూలం నేపాల్కు ఉండే స్వభావం కూడా మనకు అర్థం కావాలి. నేపాల్ చాలా పేద దేశం, ఇక్కడ కూడా ఇంటర్నెట్ ఇంత పెనట్రేట్ అయిందా అని మనకు అనుమానం కూడా కలుగుతుంది. కానీ నేపాల్ జనాభా ఒక థర్టీ మిలియన్, మూడు కోట్లు, అందులో నైంటీ పర్సెంట్ ఇంటర్నెట్ వాడతారు. అంత పేద దేశం కూడా, అంటే ఇంటర్నెట్ ఏ స్థాయిలో పెనట్రేట్ అయింది అనటానికి ఇది ఒక ఉదాహరణ. నేపాల్లో ఫేస్బుక్ రీచే thirteen point five million followers ఉన్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఫేస్బుక్లో ఉన్న వాళ్ళందరినీ ఒక దేశంగా భావిస్తే వాళ్ళు చైనా తర్వాత ఇండియా తర్వాత థర్డ్ లార్జెస్ట్ కంట్రీ అవుతారు. అంత పెద్ద జనాభా ఒక ఫేస్బుక్లోనే ఉన్నారు. ఇంకా మిగతా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూస్తే ఎంత ఉంటారో చెప్పలేము. అందువల్ల ఫేస్బుక్లో thirteen point five million people ఉన్నారు. మీకు ఇన్స్టాగ్రామ్లో three point six million people ఉన్నారు. అంటే థర్టీన్ పాయింట్ ఫైవ్ మిలియన్ అంటే కోటి ముప్పై లక్షల మంది, త్రీ పాయింట్ సిక్స్ మిలియన్ అంటే ముప్పై ఆరు లక్షల మంది. మీకు నేపాల్కున్న ఇంకో స్వభావం కూడా ఏంటంటే నేపాలీ జనాభాలో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీకు విదేశాల్లో ఉంటారు. మైగ్రెంట్ లేబర్ చాలా ఎక్కువ Nepalis. So seven point five percent of the population విదేశాల్లో జీవిస్తారు. సో వారు కూడా ఈ మెసెంజర్ యాప్స్ ద్వారా వీటి ద్వారా మాత్రమే వారు కమ్యూనికేట్ కావాలి ఆన్లైన్ ద్వారా తమ ఫ్యామిలీస్తో. చాలామంది మన దేశంలో లాగానే నేపాల్లో కూడా ఇంకో ట్రెండ్ ఏంటంటే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఒక కొత్త ఎకానమీని ఆవిష్కరించాయి. దీన్నే ప్యాషన్ ఎకానమీ అంటారు. So creative economy, passion economy అంటారు. అంటే సోషల్ మీడియాను ఉపయోగించుకొని సాధారణమైనటువంటి ప్రజలు కూడా ఇలా వ్యాపారాలు చేస్తున్నారు. మనంతా తెలుసు, మా వంటి మన ఇంటి భోజనాలు అని ఇట్లాంటివన్నీ ఎమర్జ్ అవుతున్నాయి. క్లౌడ్ కిచెన్స్ ఎమర్జ్ అవుతున్నాయి. అంటే వారు బాగా వంటలు చేసే సామర్థ్యం ఉందనుకోండి, స్వీట్లు చేసే సామర్థ్యం ఉందనుకోండి, డెకరేషన్ చేసే సామర్థ్యం ఉందనుకోండి, గిఫ్ట్లు తయారు చేసే సామర్థ్యం ఉందనుకోండి, అంటే ప్రజల్లో ఉండేటువంటి క్రియేటివ్ స్కిల్స్ను కాస్త వారి ప్యాషన్తో ఇప్పటివరకు చేసుకుంటున్న పనులను కాస్త వ్యాపారంగా కూడా మలుచుకుంటున్నారు. దాన్నే ప్యాషన్ ఎకానమీ అంటారు. ఇప్పుడు క్రియేటివ్ ఎకానమీ ఈ ఇంటర్నెట్ ఎనేబుల్డ్ ఎకానమీ. అందువల్ల ఇప్పుడు మీరు చాలామంది మన ఇళ్ళల్లో కూడా చూస్తుంటారు, ఏదన్నా ఒక ప్రొడక్ట్ తయారు చేసి దాన్ని ఇన్స్టాగ్రామ్లో రీల్ పెడతారు. వాళ్ళకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవుతారు, ఆన్లైన్లో మనీ పంపిస్తే వాళ్ళు ఆ ప్రోడక్ట్ కూడా పంపుతారు. సో ఇలా ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ ఇవన్నీ సోషల్ మీడియా కేవలం communication, political opinion, entertainment, social రిలేషన్స్కు మాత్రమే వేదికలు కాకుండా ఎంటర్ప్రిన్యూర్షిప్ కూడా వేదికగా మారిపోతున్నాయి. అందువల్ల ఇక్కడ నేపాలీ యూత్ కూడా చాలామంది మేము దీన్ని మా వ్యాపారాలకు వాడుకుంటున్నాం, ఇప్పుడు మీరు నిషేధించే వరకు మా వ్యాపారాలు దెబ్బతిన్నాయని. అంటే ఇప్పుడు వాట్సాప్లో బిజినెస్ అకౌంట్ ఉంటుంది, ఏదైనా చిన్న బట్టల దుకాణం ఉన్నా వాళ్ళు కొత్త శారీస్ వచ్చాయనుకోండి, శారీస్ షాప్, వెంటనే ఆ శారీస్ ఫోటోలు వీడియోలు ఆ వాట్సాప్ అకౌంట్ ద్వారా తమ కస్టమర్లకు చేరవేస్తుంటాయి. సో అందువల్ల ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల బహుముఖ యూజ్ కూడా పెరిగింది. సో ఇక అందువల్ల సోషల్ మీడియా ఎప్పుడైతే ప్రభుత్వం నిషేధించిందో అది ప్రజల్లో నేపాలీ సమాజంలో ఉన్న అసంతృప్తి కాస్త పెల్లుబికటానికి కారణమైంది. కానీ వాస్తవంగా అది ట్రిగ్గర్ మాత్రమే. మనకు అర్థం కావాల్సింది ఎప్పుడు కూడా సోషల్ మీడియాలే రెవల్యూషన్లు క్రియేట్ చేయవు. మనకు అరబ్ స్ప్రింగ్ అనేప్పుడు తునీషియా, ఈజిప్ట్లలో పరిణామాలు వచ్చినప్పుడు కూడా ఫేస్బుక్ ఒక కీలక పాత్ర పోషించింది. అంటే తునీషియాలో ప్రజలు ప్రొటెస్ట్లకు రావటానికి ఫేస్బుక్ ఒక కారణమైంది, ఈజిప్ట్ ఒక కారణమైంది. పెద్ద ఎత్తున ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు.
సో మన ఢిల్లీలో నిర్భయ ప్రొటెస్ట్ అప్పుడు అప్పటికి ఇంకా సోషల్ మీడియా ఈ స్థాయిలో డెవలప్ కూడా కాలేదు. సో ప్రపంచవ్యాప్తంగా కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను సాధనాలుగా ఉపయోగించుకొని గ్రాస్ రూట్స్లో జరుగుతున్న వాటిని, అంటే ప్రభుత్వాలు, ప్రధాన మీడియా చూడని, చూపించదలుచుకోని వాటిని కూడా సోషల్ మీడియా ద్వారా బయటకు వస్తున్నాయి. ఇందులో చాలా అబద్ధాలు కూడా బయటకు వస్తున్న వాటి నిజం, చాలా ఫాల్స్ ప్రాపగండా, ఫేక్. ఎందుకంటే M I T, Massachusetts Institute of Technology, M I T వారి అధ్యయనం ప్రకారం fake news travel much faster and much deeper also. ఈ ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. కానీ బట్ స్టిల్ ప్రజలు తమ భావాల్ని వ్యక్తం చేసుకోవడానికి వేదికలుగానే కాకుండా సమీకరించుకోవటానికి కూడా వేదికలుగా మారుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా జరిగింది అదే. ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాను బ్యాన్ చేశారో ఇతర సాధనాలు, ఇప్పుడు టిక్ టాక్ బ్యాన్ కాదు, సో వాటిని రెడిట్ బ్యాన్ కాదు, అక్కడ వీటిని సాధనాలుగా ఉపయోగించుకొని నేపాలీ యూత్ కాంగ్రిగేట్ కాగలిగారు. అంటే ప్రభుత్వ రాజకీయ పార్టీలు, organised political and social forces నిరసనలు తెలపాలంటే వాళ్ళ కార్యకర్తలు ఉంటారు, నెట్వర్క్లు ఉంటాయి, గ్రామ గ్రామాల వాళ్ళకి యూనిట్లు ఉంటాయి. ఇదేమో అన్ బయట రాజకీయ శక్తులు ఉండొచ్చు, లేవని మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ స్పాంటేనియస్ ప్రొటెస్ట్లకు కూడా సోషల్ మీడియాలో నెట్వర్క్ అవుతున్నారు. సో ఇది ట్రిగ్గర్గా ఉపయోగపడి బయటకు వచ్చింది ఈ ఈ అసంతృప్తి. మరి బయ అసలు లోపల కారణాలు ఏంటి అంటే, నేపాల్లో రాచరికం పోయినప్పుడు ప్రజలు చాలా గొప్ప ఆశలతో, ఆకాంక్షలతో ఈ మల్టీ పార్టీ పొలిటికల్ సిస్టాన్ని welcome చేశారు. అంటే రాచరికం అనుభవించిన నేపాలీ ప్రజలు. కానీ the multi party democracy fail to deliver. అందుకే ఇటీవల రాజుకు అనుకూలంగా కూడా ప్రదర్శనలు జరిగాయి. అయితే రాజుకు అనుకూలంగా ఉన్న రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి, వాటికి త్రీ ఫోర్ పర్సెంట్ మించి ఓటింగ్ రావడం లేదు. స్టిల్ రాజుకు అనుకూల రాజకీయ శక్తుల ప్రాబల్యం తక్కువే. కానీ ప్రజలలో కూడా రాచరికాన్ని అంతమొందించి ప్రజాస్వామ్యం మాకు గొప్ప ఫలితాలు ఇస్తుంది అని అనుకుంటే జరిగింది ఏంటి? రాజకీయ అస్థిరత, పార్టీలో చీలికలు, పార్టీలలో వెన్నుపోట్లు, పార్టీలు ప్రజలకు దూరమై పెద్ద రాజ్యాంగ సంక్షోభాలు ఏర్పడడం, నేపాల్లో ఒక పొలిటికల్ ఇన్స్టెబిలిటీ రూల్ చేస్తుంది. దీంతో ప్రజలకు రాజకీయ వ్యవస్థ పైన పెట్టుకున్న ఆశలు కాస్త దెబ్బతింటున్నాయి. ఇది మొదటి కారణం. రెండవ కారణం ఏంటి అంటే అవినీతి కూడా, పొలిటికల్ కరప్షన్ కూడా పెరిగింది. ఇటీవల టిక్ టాక్లో పొలిటీషియన్ల పిల్లలు చాలా విలాసవంతమైన జీవితం గడుపుతున్న వీడియోలు కూడా ప్రచురితమయ్యాయి. దాంతో నేపాల్ ఉండడమే ఒక పేద దేశం. నేపాల్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ తలసరి ఆదాయం థర్టీన్ హండ్రెడ్ డాలర్స్, అంటే మన దేశ తలసరి ఆదాయంలో వన్ థర్డ్. అందువల్ల మీకు నేపాల్ పరిస్థితి ఏంటి అని అర్థం కావటానికి మనకు. కానీ అలాంటి దేశంలో కరప్షన్, ఇప్పుడు మీకు ఎయిర్ ఇటీవల టూ థౌజండ్ సెవెంటీన్లో అనుకుంటాను, ఎయిర్ బస్ డీల్ అంటే పెద్ద ఎయిర్ బస్ విమానాన్ని నేపాల్ కొన్నది. దాంట్లోనే కమిషన్ ఫర్ అబ్యూజింగ్ అథారిటీ అని మన దగ్గర లోక్పాల్ లాగా నేపాల్ రాజ్యాంగం ప్రకారం ఒక వ్యవస్థ ఉంది. దాన్ని సిఏఏ అంటారు, మన సిఏ కాదు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కాదు, commission for abusing abusing authority అని. సో దా ఆ సంస్థ జరిపిన మన లోక్పాల్ తరహా లోకాయుక్త తరహా సంస్థ జరిపిన విచారణలో ten point four billion dollars అంటే దాదాపు కోటి డాలర్ల అవినీతి జరిగిందని. అంత పేద దేశంలో పద థర్టీన్ హండ్రెడ్ డాలర్ తలసరి ఆదాయం ఉన్న దేశంలో ten point four bill ten point four million అంటే సుమారు కోటి డాలర్ల అవినీతి జరిగితే ఏ రకమైన ప్రజా వ్యతిరేకత ఉంటుందో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అందువల్ల నేపాల్ అలాంటి పేదరికం ఉన్న సమాజంలో మా డబ్బు ట్యాక్స్ పేయర్స్ మనీ ఎటుపోతుంది, పొలిటీషియన్ల ఫ్యూచర్ ఏమో ఇంత బాగా ఉంటే మా ఫ్యూచర్ ఏమో ఎందుకు దెబ్బతింటుంది అనేది అక్కడ యూత్ నుంచి వస్తున్న ప్రశ్న. అయితే ఈ అవినీతి ఇప్పుడు అంతటా లేదా, భారతదేశంలో కూడా ఉంది కదా, మరి ఈ స్థాయిలో మనం ఎందుకు యూత్ ఇక్కడ మన దగ్గర రియాక్ట్ కావడమే కష్టమైపోతుంది యూత్. ఎందుకు అంటే దానికి కూడా ఒక కారణం ఉంటుంది. ఎప్పుడైతే ప్రజాస్వామ్యంలో సేఫ్టీ వాల్స్ ఉంటాయి, అంటే మన ప్రెషర్ కుక్కర్కు సేఫ్టీ వాల్ ఎలాగైతే విజిలిస్తుందో, అది సేఫ్టీ వాల్ లేకపోతే కుక్కర్ పేలిపోతుంది. కానీ అథారిటేరియన్ గవర్నమెంట్స్ ఉన్న చోట ఏమవుతుంది అంటే, మనం చైనాలో తియన్మన్ స్క్వేర్ ఇన్సిడెంట్ కూడా చూసాం. డెమోక్రసీస్లో మన రాజకీయ పార్టీలు అలాగే మీడియా ఒక రకమైన సేఫ్టీ వాల్గా పనిచేస్తాయి. నేపాల్ డెమోక్రసీ అయినా ప్రజలు సోషల్ మీడియా పైన బ్యాన్ను అథారిటేరియన్ చర్యగా భావించాయి. సో అథారిటేరియన్ చర్యనప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రెషర్ రిలీజ్ అయిపోయి పేలిపోతాయి. ఎందుకు అంటే మీకు Amartya Sen political economy of hunger అనే బుక్లో అంటాడు, multi party political system and free media provide warning signals of an impending crisis అని. అంటే ప్రజల్లో ఉండే అసంతృప్తిని ఒక రకంగా రిలీజ్ చేస్తుంది, ఒక రకంగా ప్రభుత్వాలకు హెచ్చరికలు కూడా జారీ చేస్తే కరెక్టివ్ యాక్షన్ కూడా కారణమవుతుంది. కానీ ఈ అథారిటేరియన్ ట్రెండ్స్ ఉన్న చోట ఏమవుతుంది అంటే అది బయటికి రాదు. అది ప్రభుత్వాలు మంచి కొరకు అథారిటేరియన్గా ఉన్నా కూడా తప్పదు, ప్రజల్లో అసంతృప్తి పెళ్ళిబుక్కుతుంది. ఒక్కసారి ప్రజల్లో అసంతృప్తి పెళ్ళిబుక్కినప్పుడు రకరకాల శక్తులు దాన్ని ఉపయోగించుకుంటాయి. ఇప్పుడు మీకు బంగ్లాదేశ్ ఉదాహరణ ఉంది, శ్రీలంక ఉదాహరణ ఉంది. బంగ్లాదేశ్లో జరిగింది ఏంటి? వాస్తవంగా షేక్ హసీనా అథారిటేరియన్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున స్టూడెంట్స్ రియాక్ట్ అయ్యి ముందు వరుస నిలబడ్డారు. కానీ వాస్తవంగా విద్యార్థుల నిరసన కూడా అక్కడ సమాజంలో హసీనా ప్రభుత్వం పట్ల పెరుగు భయంకరంగా పెరిగిన అసంతృప్తి యొక్క రిఫ్లెక్షన్. ఎప్పుడైతే ఈ స్టూడెంట్ ప్రొటెస్ట్లు అయ్యారో అన్ని రకాల రాజకీయ శక్తులు, సామాజిక శక్తులు అందులో ఎంటర్ అయ్యాయి. ముఖ్యంగా ఇస్లామిస్టులు ఆ unorganised political movement, unorganised people's ప్రొటెస్ట్లో ఆర్గనైజ్డ్గా జోక్యం చేసుకొని ఒక రకంగా హైజాక్ చేశారు. అందుకే ఇప్పుడు మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఈ ఈ ప్రొటెస్ట్ల తర్వాత వచ్చిన ప్రభుత్వం వెంటనే జమాత్ ఇస్లామీ బంగ్లాదేశ్ పైన నిషేధాన్ని ఎత్తివేసింది. సో అందువల్ల ఇస్లామిస్ట్ ఫోర్సెస్ ఉండడము, ప్రో పాకిస్తాన్ ఎలిమెంట్స్ కూడా ఉండడము కూడా కీలకంగా బంగ్లాదేశ్ పరిణామాల్ని ఈ రకంగా మారుతాయి. అందుకు భిన్నంగా శ్రీలంకలో రాజపక్ష అవినీతి, ఆ కుటుంబాలు ఈ రాజపక్ష, మహేంద్ర రాజపక్ష, గొటబయ రాజపక్ష, ఇలాంటి ఒక ఐదారు రాజపక్షలు ఉన్నారు. వీళ్ళు రాజ మొత్తం భక్షించేశారు శ్రీలంకన్ ఎకానమీని. దాంతో ఆల్రెడీ కోవిడ్ వల్ల శ్రీలంక ఎకానమీ దెబ్బతింది. ఎందుకంటే Sri Lankan economy highly export oriented economy. తర్వాత సడన్గా నేచురల్ ఫార్మింగ్ని ప్రవేశపెట్టడం, ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రవేశపెట్టడం ద్వారా పెద్ద ఎత్తున అగ్రికల్చర్ ప్రొడక్షన్ దెబ్బతింది. నేపాల్ ఏమో టీ ఎక్స్పోర్ట్స్ పైన ఆధారపడే దేశం. సో టూరిస్ట్ అరైవల్ దెబ్బతిని, టీ ఎక్స్పోర్ట్ దెబ్బతిని, శ్రీలంక సివియర్ క్రైసిస్ ఎదుర్కొంది. ఈలోగా రాజకీయ అవినీతి, ఈ రెండింటికి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడ్డారు. అందులో మీకు ఆ తిరుగుబాటు కాస్త ప్రోగ్రెసివ్ ఫోర్సెస్ నడిపించాయి. సో అనుర్ కుమార్ అనుర కుమార్ దిశనాయకే మీకు జనమ జనతా విముక్తి పెరమన దాంట్లో ఇంటర్వీన్ అయింది. జనతా విముక్తి పెరమన ఎంటర్ కావడం వల్ల మీరు శ్రీలంకలో ఒక పెద్ద రాజకీయ మార్పుకే కారణమైంది. త్రీ పర్సెంట్ ఓటింగ్ వచ్చిన జేవీపీ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో Anura Kumar Dissanayake forty two percent voting వచ్చింది. అంటే జేవీపీ లెడ్ అలయన్స్కు అంటే త్రీ పర్సెంట్ కూడా లేని పార్లమెంట్ సభ్యత్వంలో మోర్ దెన్ ఫార్టీ పర్సెంట్ పార్లమెంట్లో సభ్య సభ్యులు గెలిచారు. ఫార్టీ టూ పర్సెంట్ ఓటింగ్ పెరిగింది. అందువల్ల శ్రీలంకలో రాజకీయ టర్న్ తీసుకున్నది ఒక రకం కనుక అక్కడ ఇవాళ అస్థిరత లేదు, సుస్థిర ప్రభుత్వం ఏర్పడింది అనుర కుమార్ దిశనాయక నాయకత్వంలో. బంగ్లాదేశ్లో ఇస్లామిక్ శక్తులు ఎంటర్ అయి దాని ఒక రాజకీయ అస్థిరత కేంద్రంగా మలిచారు. అందువల్ల నేపాల్లో కూడా ఈ మ్యాసివ్ స్టూడెంట్ ప్రొటెస్ట్లు ఒక రకంగా ప్రజల్లో ప్రభుత్వాలపైన పోయిన విశ్వాసానికి రిఫ్లెక్షన్, సమా రాజకీయాల్లో కలిగిన అవినీతి సంస్కృతికి రిఫ్లెక్షన్. కానీ ఈ అది సోషల్ మీడియా బ్యాన్తో ట్రిగర్ అయింది. ఇక దీని వెనకాల ఏ రాజకీయ శక్తులు ఉన్నాయో చెప్పలేము. నేపాలీ మీడియా వార్తలు ప్రచురించింది అంటే దీని వెనకాల అమెరికా ఉంది అని. ఎందుకంటే నేపాల్ ప్రభుత్వము ప్రస్తుతం ఉన్న కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం చైనాకు అనుకూల ప్రభుత్వం. సో చైనాకు అనుకూల ప్రభుత్వం కనుక అక్కడ Communist Party of Nepal United Marxist Leninist అనే పార్టీ ప్రభుత్వం అది. సో సహజంగానే ఆ ప్రభుత్వము చైనా వైపుగా ఉంది అనేది అమెరికా అమెరికా ఆరోపణ. ఆరోపణ ఎక్కడ కొంత నిజం కూడా ఉంది. ప్రో చైనా టిల్ట్ కూడా ఆ ప్రభుత్వానికి ఉంది. ప్రో చైనా టిల్ట్ ఉంది. ఇటీవల అమెరికా ఇన్వెస్ట్మెంట్ కూడా భారీగా పెరిగింది నేపాల్లో. సో నేపాల్లో అమెరికా ఇన్వెస్ట్మెంట్కు కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం అడ్డుపడుతోంది అని ఇటీవల కొన్ని విషయాల్లో బ్రేక్ కూడా విధించింది. ఇప్పుడు అమెరికా కొన్ని International Finance Corporation, British International Investment Fund ఇలాంటి సంస్థల పెట్టుబడులు కూడా ఉన్నాయి. అందువల్ల దీని వెనకాల అమెరికా ఉంది, ఈ పరిణామాల వెనకాల అనేది కూడా ఒక ఆరోపణ. కానీ అంతర్గత పరిస్థితులు ఉన్నది అమెరికా కాదు, ఎవడు ఏమీ చేయలేడు. కానీ అంతర్గతంగా అసంతృప్తి ఉంటే దాని వెనకాల అమెరికా ఉంది అని. అమెరికా ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఇలాంటి ఆరోపణలు అమెరికా కొత్త ఏం కాదు. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా ఇదే అనుభవం ఉంది. బంగ్లాదేశ్లో ఏకంగా షేక్ హసీనాను ఆరోపించింది. ఒక దీవిని నన్ను అడిగారు, ఇప్పుడు ఇండియన్ ఓషన్లో డిగో గార్షియా దీవిలాగా ఐలాండ్ నా అమెరికా కొంటామన్నది మేము ఇవ్వనని అన్నాము, అందువల్ల నా ప్రభుత్వాన్ని కూల్చారు. ఒకవేళ నేనే ఆ ఐలాండ్ ఇచ్చి ఉంటే, బంగ్లాదేశ్ సావర్నిటీని కనుక తాకట్టు పెట్టి ఉంటే ఇవాళ నేను అధికారంలో ఉండేదాన్ని అని షేక్ హసీనా కూడా ప్రకటించారు. అందుకే మీకు అమెరికా ప్రపంచంలో భయంకరమైన తీవ్రవాదులకు కూడా రాజకీయ ఆశ్రయం ఇస్తుంది. అమెరికా, బ్రిటన్లో పొలిటికల్ అసైలం ఇస్తుంది. మీరు అందుకే ఖలిస్తాన్ తీవ్రవాదులందరూ మీకు అమెరికాలో, బ్రిటన్లో, కెనడాలో ఉంటారు. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఒక దేశ ప్రధానమంత్రిగా పనిచేసిన షేక్ హసీనాకు అమెరికా పొలిటికల్ అసైలం ఇయ్యలే, బ్రిటన్ పొలిటికల్ అసైలం ఇయ్యలే. బ్రిటన్లో అయితే ఆమె చెల్లెలి కూతురు ఏకంగా బ్రిటిష్ అధికార లేబర్ పార్టీ ఎంపీ షేక్ రెహానా కూతురు. సో అలాగే అమెరికాలో షేక్ హసీనా కొడుకు కూడా ఉంటాడు. అయినా కూడా అక్కడ వాదే ఆ రెండు దేశాలు షేక్ హసీనాకు రాజకీయ ఆశ్రయం నిరాకరించాయి. అది ఈ ఆరోపణలకు బలాన్ని కూడా చేకూరుస్తుంది. ఇలా లాటిన్ అమెరికాలో చాలా దేశాల్లో అమెరికా ఇత ఈ అక్కడ ప్రభుత్వాల్ని మార్చిన ఉదాహరణ మనకు అనేకం ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ ఉక్రెయిన్లో కూడా జెలెన్స్కీ కన్నా ముందు రష్యా అనుకూల ప్రెసిడెంట్ ఉండే. ఆ రష్యా అనుకూల ప్రెసిడెంట్కు వ్యతిరేకంగా పశ్చిమ దేశాలు పెద్ద ఎత్తున నిరసనలను ప్రోత్సహించాయన్నది పుటిన్ ఆరోపణ కూడా. అలా ఆ వెస్ట్రన్ పొలిటికల్ కూలో రష్యా అనుకూల ప్రెసిడెంట్ పోయి వెస్ట్రన్ అనుకూల ప్రెసిడెంట్ జెలెన్స్కీ వచ్చాడు. అది కూడా రష్యా ఉక్రెయిన్ వారు కారణమైంది. అందువల్ల అమెరికన్ హిస్టరీ తీసుకుంటే చాలా దేశాల్లో రాజకీయ పరిణామాల్లో అమెరికా జోక్యం చేసుకున్న ఉదాహరణలు ఉన్నాయి. ప్రభుత్వాలను మార్చడం అనేది అమెరికా అధికారిక విధానం, అది రెజీమ్ చేంజ్ అంటారు. సో అందువల్ల ఈ పరిణామాల నేపథ్యంలో నేపాల్లో కూడా అమెరికా ఉందన్న ఆరోపణలు వస్తున్నాయి. But that has to be independently verified. Nepali పత్రికల్లో వాదనది అమెరికానే ఈ నిరసనల వెనకాల ఉంది అని. బట్ ఏదైనా నేపాల్లో రాచరికం పోయినప్పుడు ప్రజలు పెట్టుకున్న ఆశలని, ఆకాంక్షల్ని నెరవేర్చడంలో నేపాలీ రాజకీయ వ్యవస్థ వైఫల్యము, రాజకీయాల్లో ప్రజలకు దూరం కావడం అనేది ఈ నిరసనలకు కారణం. ఒక్కసారి అది జరిగినాక రకరకాల శక్తులు అందులో తమ ప్రయోజనాలు వెతుక్కుంటూ ఇంటర్వ్యూన్ అవుతూ ఉంటాయి. అందుకే Nepali political system should not belie the promises it made to the people. రాచరికానికి వ్యతిరేకంగా ఒక బలమైన ప్రజా ఉద్యమం నడిచింది. ఆ ప్రజా ఉద్యమ ఆకాంక్షల్ని నెరవేర్చకపోతే జరగబోయే ప్రమాదానికి ఈ నేపాలీ జెన్జీ రివోల్ట్ అనేది ఒక ఎగ్జాంపుల్.